ముఖ్య ఉద్దేశము ఈరోజు మనకి బాబు జగజ్జీవన్ జయంతి యొక్క సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మన కళాశాల అధ్యక్షులు డాక్టర్ ఎస్ నాగస్వామి నాయక్ రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అంతేకాక ఈనాటి ముఖ్య అతిథి మనకి మహబూబ్ సార్ గారు, డిఎస్పి సార్ గారు మనకి ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటున్నారు, సేవాదృక్పథంతో పనిచేస్తున్నారు. సార్ని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. మన సీనియర్ అధ్యాపకులు లెక్చరర్ ఇన్ ఇంగ్లీష్ సార్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం సార్. నెక్స్ట్ రామకృష్ణ సార్ అమ్మ సీనియర్ అధ్యాపకులు మరియు సార్ కూడా ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటున్నారు, వారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. ఎన్ విజయశేఖర్ సార్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం సార్. గిరిజా మేడం గారిని కూడా సీనియర్ అధ్యాపకులు గిరిజా మేడం గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము.
Thank you. మన మల్లికార్జున సార్ కూడా ఇన్వైట్ చేస్తున్నాం సార్, ప్లీజ్. గిరిజా మేడం, ఉల్గోజీ గారు, ఉల్గోజీ, right. Sir, Patel sir.
Sir, today we are celebrating Jagjivan Ram Jayanti, paying homage to.
Sir, రండి. Madam, sir.
On the occasion of birth anniversary of Deputy Prime Minister of India, Babuji Jagjivan Ram.
Thank you, sir. Respected invited guests, DSP sir garu, and my dear colleagues, my dear love students, heartily welcome of this new academic for students. And ఈ అకాడమిక్లో ప్రతి సంవత్సరం మనకి హాలిడేస్లో వచ్చే ఈ రెండు పండుగలు ఈసారి మనకు అకాడమిక్ క్యాలెండర్ ముందు వచ్చింది కాబట్టి మన కమిషనర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వారు కొత్తగా లాంచ్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. కాబట్టి ఈ నెలలో మనకు వస్తుంది, 24వ తారీఖు వరకు ఉంటుంది. దాని తర్వాత మనకు హాలిడేస్ 24 నుంచి మే వరకు, జూన్ 1 మళ్ళీ రీఓపెన్ కాలేజ్. అదే విధంగా ఓకే, బాబు జగజ్జీవన్ రామ్ జయంతి మీరు ఒకసారి ఈ బుక్లో కానీ మీరు చూసుకుంటే ఆ పుస్తకం చదివితే కదా ఆయన ఏదో మారుమూల ప్రాంతాల్లో పుట్టి ముక్కు సూటితనంగా ఆయన మాట్లాడి ఆనాటి కాలంలో ఉన్న ప్రజాస్వామ్యంలో పటిష్టమైన కాంగ్రెస్లో కూడా వర్క్ చేసి ఆయన ఇండో పాక్ యుద్ధం జరుగుతూ ఉంటే ఆ టైంలో కూడా ఆయన సలహాలు ఇస్తూ ఆ సలహాలు వాళ్ళకు గవర్నమెంట్ నచ్చకపోతే ఆయన బయటికి వచ్చి సపరేట్గా ఒక పార్టీని స్థాపించి దీన బలహీన వర్గ పీడితులను ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళని ఎలా వేకప్ చేయాలి ఆనాటి స్థితిలో నుంచి ఆయన అహర్నిశలు ఫైట్ చేసిన వ్యక్తి మన జగజీవన్ రామ్ గారు. అండ్ అప్పట్లో ఉన్నారు, అప్పటికే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, అప్పటికే మొరార్జీ దేశాయి గారు ఉన్నారు. ఇలాంటి ఇత్యాది మహామహుల సరసంలో ఆయన కూడా ఒక Deputy Prime Minister of India work చేసి ఆయన ఏదైతే అనుకున్నాడో కొన్ని విషయాల్లో, ఎందుకంటే అంబేద్కర్ లెక్కనే ఈయన కూడా కొన్ని విషయాల్లో వీళ్ళకి చెప్తే అప్పుడు యునైటెడ్ కాంగ్రెస్ అని చెప్పేవాడు. ఆ యునైటెడ్ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇంకో సొంత పార్టీ, అంటే ఈయన ఏదైతే భావం చెప్పాడో అది అమలు కాకపోతే మళ్ళీ ఈయన వచ్చి వీళ్ళ కోసం ఉద్ధరణ కోసం ఆయన చేసిన కృషి మరవలేనిది. ఒకసారి ఇందిరాగాంధీ సార్ మీలాంటి వాళ్ళు వెనక్కి పోతే మా లాంటి వాళ్ళు ముందుకు పోలేము అన్నారు. బ్రిటిష్ గాంధీజీ మన ఇందిరాగాంధీ చరిత్రలో 54వ పుటలో ఆ వాక్యం రాసి ఉంది. కాబట్టి చూడండి, మీలాంటి వాళ్ళు వెనక్కి పోతే మేము ముందుకు పోలేము, మీరు ముందుండి నడిపించాలి, ఇది ప్రజాస్వామ్యము. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాతనే పటేల్ గారు వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. అప్పటికే ఇంకా రాజస్థానాలు ఇంకా కొన్ని ఉన్నాయి. మనం బనగానపల్లి తీసుకుంటే కూడా అదొక రాజస్థానం. ఇక్కడ తెలంగాణలో కోట వీళ్ళు నగరము, రాజ్యము, రాజరికాలు ఇంకా ఉన్నాయి. వాటినన్నిటినీ అణిచివేసుకుంటూ వస్తున్నప్పుడు తరుణంలో వీరు బయటకు వచ్చినారు. ఇక క్యాస్టిజం కాదు, క్యాస్ట్లో అన్ని భారతదేశం అనేవాళ్ళు అంతే. ఇప్పుడు క్యాస్ట్గా పొలిటికల్గా అయ్యి డెవలప్ చేసి డివైడ్ చేసేస్తున్నారు తప్ప, అప్పుడు మన ఉన్నతికి నిస్వార్థంగా ఏమీ ఆలోచించకుండా, తనకంటూ ఏమీ లేకుండా తనకు వచ్చిన వాటి మనం అయితే పిల్లలు అయితే స్కాలర్షిప్ అనుకుంటాము, వాళ్ళకైతే పెన్షన్, ఆ పెన్షన్ కూడా అతి కొద్దిగా డబ్బు మాత్రం ఆయన కాడ పెట్టుకొని మిగతాది చుట్టుపక్కల ఇండ్లకు ఇచ్చేవారు. మరీ మారుమూల ప్రాంతం, అప్పుడు ఇంకా డెవలప్ కాలేదు. సో అలాంటి ప్రదేశంలో అలాంటి స్థితి నుండి వచ్చి మనలాంటి వాళ్ళ కోసము అంటే నెక్స్ట్ భారతదేశాన్ని ఆయన కలలు కన్న వ్యక్తిలో వీరు ఒకరు. ఈ విధంగా మీరు కూడా అలవర్చుకోవాలని నిన్ననే మనము ఒక చిన్న కాంపిటీషన్ పెట్టుకున్నాము. వాళ్ళలో మీకు ఒక 3 ప్రైజులు కూడా వచ్చాయి. మీరు మాట్లాడారు కూడా చక్కగా. ఇదే అలవాటు మీరు చేసుకోవాలి. Thank you, thank you and all. తర్వాత మన గెస్ట్ గారు మనకి నిజంగానూ అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తూ సార్ గారు ఉన్నారు. సార్ గారు నిజం ఇప్పటికే ఒక యూట్యూబ్ ఓపెన్ చేసేసి 9.6K followers ఉన్నారు. సో అది సార్ గారికి సేవాగుణం. సారు నేను కలిసేసి రైల్వే స్టేషన్లో, తర్వాత ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఆ రోడ్డు పక్కన కలిసి మేము దుప్పట్లు అవి ఇవి చేయడము, చీరలు పంచడము అవి చేశాం.
అది ఆ గుణాన్ని మీరు ఇప్పటి నుంచే అలవరుచుకోవాలి. ఈ కాన్సెప్ట్ వీళ్ళని మరవకుండా ఇలాంటి వాళ్ళని కూడా మనం మోడల్గా తీసుకొని ఎటు బయటికి పోయేటప్పుడు మనం కూడా ఒక మనిషిగా, మహామనిషిగా అక్కర్లా, కనీసం మనిషిగానే తీర్చిదిద్దుకోవాలనుకుంటే కొంతమందిని ఆచరణలో తీసుకోవాల్సిందే. సో వారిలో మన రామచంద్ర సార్ గారు ఒకరు కాబట్టి వారు చెప్పింది ఆలకించారు. Thank you sir, welcome sir.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షత వహించిన కాలేజ్ ప్రిన్సిపాల్ నాగనాయక్ సార్ గారికి, విజయశేఖర్ సార్ గారికి, గిరిజ గారికి, మిగతా స్టాఫ్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పిల్లలకి దీవెనలు. నాన్న సింపుల్, ఎందుకంటే మీకు దగ్గర దగ్గర ఒక 80 ఏండ్ల కిందట జరిగిన విషయాలు మీకు అస్సలు గుర్తుకుండవు, చదివినా అది దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఒక వ్యక్తి నిస్వార్థంగా సమాజానికి ఉపయోగపడాలి అనే కాన్సెప్ట్తో తన జీవితం అంతా గడిపేశాడు.